అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు స్వయంగా చెప్పిన పూజలు, వ్రతాలు. ప్రతిరోజు సాయంత్రం ప్రదోషకాలంలో అమ్మవారు శివుడు ఆనంద తాండవం చేస్తూ ఉంటారట. ఈ సమయంలో చేసే పూజలు అంటే అమ్మవారికి చాలా ఇష్టమట. అవి ఆర్ధనతకరి అని, అనంత తృతీయ, రసకళ్యాణి వ్రతం చాలా ఇష్టమని పురాణ వచనం. ప్రతి శుక్రవారం అమ్మవారికి అర్చన చేయడం అత్యంత ప్రీతికరం. ప్రతి మంగళవారం అమ్మవారిని సేవించడం, పూజ చేయడం, అర్చన చేయడం, వ్రతం చేయడం కూడా విశేషం అని అమ్మవారు చెబుతుంది. ఎవరు మంగళవారం అమ్మవారిని పూజ చేస్తారో వారికి శత్రుపీడలు ఉండవు, రోగ నివారణ, అప్పులు రుణాలు తీరిపోతాయి అని, కుజగ్రహ దోషాలు జాతకంలో ఎక్కడ ఉన్నా కూడా దోష పరిహారం అవుతుందని అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజు ఈ మంగళవారం అని చెబుతారు. ఎవరిని అయితే అమ్మవారు కరుణిస్తుందో వారి ఇంటికి అమ్మవారు కదిలి వస్తుందట. పిలవని పేరంటంగా ఎవరు వస్తారో వారే అమ్మవారి స్వరూపంగా చెబుతారు. కృష్ణ చతుర్దశి ప్రతి మాసంలో అమావాస్య కంటే ముందు వచ్చే చతుర్దశి రోజున అమ్మవారిని స్తుతించడం వలన అమ్మవారి కృపకే పాత్రులు కావచ్చు. నవరాత్రి ద్వయం అంటే శరవన్నవరాత్రులు అంటే దసరా నవరాత్రి, వసంత నవరాత్రులు, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చేసేది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నవరాత్రులు. వసంత నవరాత్రులు ఎందుకు అమ్మవారికి ఇష్టం అంటే దేవి భాగవతంలో శ్రీరామో లలితాంబిక, శ్రీకృష్ణో శ్యామలాంబ అంటారు. అంటే శ్రీరాముడు ఎవరో కాదు, లలిత పరమేశ్వరే స్వరూపం రాముడు, అవతారం లలితాంబ అని చెబుతారు. శ్రీరాముడికి పూజ చేసిన అమ్మవారికి పూజ చేసినట్టే. అందుకనే శ్రీరామ నవరాత్రులలో కూడా అమ్మవారికి పూజ చేస్తారు. అమ్మవారు మనల్ని ఎలా ఏ రూపంలో అనుగ్రహిస్తుంది? కాళీ, చండి, బాల, లలిత, దుర్గ అనేక రూపాలలో ఉండి మనల్ని నడిపిస్తుంది, కరుణిస్తుంది అని ఒకటి అని కాదు, అమ్మవారు సకల వ్యాప్తం అయి ఉంది. మాతృరూపం, శాంతి రూపం, ఆకలి రూపంలో, జాతి రూపంలో, చైతన్య స్వరూప, నిద్ర రూపంలో, దయారూపంలో, బుద్ధి రూపంలో కూడా అమ్మవారు ఉంది, మనల్ని నడిపిస్తుంది. అమ్మవారిని ఏమి కోరుకోవాలి? కొందరు పిల్లలు కావాలి అని, ఇల్లు కట్టుకోవాలి అని, పెళ్ళి కావాలని రకరకాల కోరికలు కోరతాము. కానీ ఏది కోరినా మళ్ళీ దాని వలన కలిగే సుఖం అల్పం, క్షణికం. అది తీరగానే మళ్ళీ ఇంకో కోరిక వస్తుంది. మరి ఏమి కోరాలి? శంకరాచార్య అంటారు, నన్ను కరుణించు, నాతో ఉండు, మోక్షం వద్దు, విద్య వద్దు, సంపదలు వద్దు, కానీ నీ నామస్మరణ చాలు, నాతో ఉండాలి, ఎప్పుడు నీ పాదాల చింత భక్తి కలిగి ఉండాలి, ఎప్పుడు కరుణిస్తూ ఉండాలి, నన్ను ధర్మమైన మార్గంలో నడిపించాలి అని కోరుకోవాలి అంటారు.
ఈ వీడియో మీకు నచ్చిందంటే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.